హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. వెండి సామాన్లు, ఇత్తడి సామాన్లు ఇవన్నీ కూడా బాగా నల్లగా అయిపోయినాయండి. వీటి మనం ఈజీగా క్లీన్ చేసుకునే విధానం అనేది చూపించబోతున్నాను. మనం ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా ఇవి బాగా నల్లగా అయిపోతూ ఉంటాయండి. మధ్య మధ్యలో మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. రేపు వరలక్ష్మి వ్రతం రోజు కాబట్టి నేను ఇవన్నీ తీసేసాను, బాగా నల్లగా అయిపోయాయి. ఇవన్నీ కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మన వంటగదిలో ఉన్న వాటితోనే మనం ఏ లిక్విడ్ బయట ఉపయోగించుకోకుండా వంటగదిలో ఉన్న వాటిని తలతల మెరిసేలాగా మనం చేసుకోవచ్చు. అది ఎలా అంటారా, చూసేద్దరు కానీ ఇంకెందుకు లేటు, రండి. ఫస్ట్ టైం కనుక చూస్తే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేస్తూ ఉండండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేస్తూ ఉండండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసారు. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా మనం కష్టపడకుండా మనం ఈజీగా సామాన్లు అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. నిమ్మకాయలు తీసుకొచ్చుకుంటూ ఉంటాము. నిమ్మకాయలు ఈ విధంగా పండిపోయినప్పుడు పడేస్తూ ఉంటారు. ఇలా పడేయకుండా వీటిని చాలా యూజ్ చేసుకోవచ్చండి. చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా బద్దలుగా ఇలాంటి నిమ్మకాయని ఒక బౌల్తో వాటర్ తీసుకోండి. ఒక మీరు ఈ సామాన్లు అనేది పెద్దగా ఉన్నాయి అనుకోండి, కొద్దిగా వెడల్పాటి బౌల్ తీసుకోండి, దాంట్లో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చిన్న చిన్నయే కాబట్టి నేను ఇలాంటి ఒక చిన్న బౌల్లోనే తీసుకున్నాను. వాటర్ వాటర్ ఫుల్గా తీసుకోండి. ఉపయోగించే సాల్ట్ అండి, గల్లు పైన యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక three tablespoon salt add చేస్తున్నాను వాటర్లో. ఇలాంటివన్నీ కూడా ఈ నిమ్మకాయలన్నీ కూడా దీంట్లో పిండేసేయండి. మొత్తం కవర్లో పెట్టేసేసుకొని పెట్టేసుకోండి, చాలా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇవన్నీ పిండేసేసుకోండి. ఇక్కడ మనం సామాన్లు బట్టి మనం వీటిని యాడ్ చేసుకోవాలి. వేసేసి మొత్తం కూడా సాల్ట్ అంతా కూడా ఈ విధంగా బాగా మెల్ట్ అయిపోవాలి. ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ ఈ విధంగా వేసేసేయండి. ఈ విధంగా వేసేసి మొత్తం కూడా మనం అంట్లతో మేతి స్క్రబ్ ఉంటుంది కదండి, ఈ స్క్రబ్తో పైన పైన అనమాట. ఇంకా అసలు మీరు ఏం కష్టపడిన అవసరం లేదు. పై పైన కొద్దిగా వీటిని ఇలాగా ముంచుతూ పై పైన ఇలాగా ఇలా ప్రాక్ చేసి చాలా ఈజీగా మనకు అయిపోతుంది. ఏ లిక్విడ్ ఉపయోగించిన అవసరం లేదు, మన చెయ్య పాడవదు. మన బయట లిక్విడ్ ఒక్కొక్కటి మనకి పడవు, వాసనలు వస్తుంటాయి, చాలా స్మెల్ వస్తుంటుంది, అవన్నీ కూడా చాలా ఇది అవుతూ ఉంటాయి. మనం ఎటువంటి లిక్విడ్ ఉపయోగించకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సామాన్లు కూడా చాలా తెల్లగా అయిపోతాయండి. వెండి సామాన్లు చూస్తున్నారు కదా. ఇవన్నీ వాడేసుకొని మనం పూజ దగ్గర పెట్టేసుకున్న తర్వాత వాడేసేసుకొని మళ్ళీ క్లీన్ చేసేసుకొని మనం లోపల పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టుకున్నప్పుడు మనకి వీటికి డైరెక్ట్గా అనేది ఇలాగే పెట్టేకండి. మీరు సిల్వర్ పేపర్ కానీ లేకపోతే కానీ ఈనాడు పేపర్స్ ఉంటాయి కదా, ఆ ఈనాడు పేపర్స్ అయినా కూడా దానికి చుట్టి పెట్టేశారనుకోండి, చక్కగా నల్లపడకుండా ఇలాగే ఉంటాయి.
ఇదిగోండి, దీంట్లో వేసేసేయండి. ఇలా వేసేసి పెట్టేసి మీ పని మీరు చేసుకున్నా కూడా ఒక ఐదు నిమిషాలకి తెల్లబడిపోతాయి. ఇలాగ మొత్తం అయిపోతే మట్టంతా పోతుంది. ఆ పోయిన వెంటనే కూడా మనం ఇంకా వెంటనే వీటిని కొద్దిగా ఇలాగ ప్రెస్ చేసామనుకోండి, చక్కగా వచ్చేస్తుంది. మీరు ఒక నైట్కి ఇలా పెట్టేసినా కూడా మార్నింగ్ కల్లా కూడా చక్కగా ఈ మట్టి అంతా వదిలిపోతుంది. మొత్తం మనం మార్నింగ్ కల్లా మనం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొన్నదండి ఇది, ఇప్పుడు వరకు కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు వచ్చాయి కూడా ఇలా స్ట్రాంగ్. ఇలా మనం కొద్దిగా నల్లగా ఉన్న వాటిని ఇలా వదిలేసేయండి. ఇలా వదిలేసేసి మొత్తం మళ్ళీ గ్లాసు ఇలాగా అన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మీ ముందే ఎంత ఎల్లగా వచ్చేస్తుందో. ఇక్కడ నేను స్కిప్ చేయలేదండి, చూస్తున్నారు కదా. ఇలాగ మనం ఈజీగా వంటగదిలో ఇలాగే క్లీన్ చేసుకొని మీరు మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎన్నో రకాలైన వంటలు కూడా ఉన్నాయి, చూస్తూ ఉండండి. ఇలాగే చూడండి, ఇది ఒక చిట్కా అండి మనకి చక్కగా. ఇది సోడా కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూను యాడ్ చేశాను, సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ రెండు కూడా యాడ్ చేశాను. కూడా ఏమి యాడ్ చేసుకున్న అవసరం లేదండి. మొత్తం కూడా ఆ సోడా మనం పట్టుకుంటే కొద్దిగా చెయ్యి అనేది ఇదిగా ఉంటుంది. మీకు ఇలాగే అప్లై చేసేయండి. కొద్దిగా బాగా నల్లగా ఉన్న వాటిని ఈ విధంగానే వదిలేసేయండి. ఇవి ఇవి స్లోగా ఇదైపోతాయి. అన్నిటిని కూడా దీంట్లో వేసేసేయండి. ఒకసారి బాగా కడిగేసేసుకుందాం. ఇవన్నీ కూడా అన్నీ ఒకసారి కడిగేసేసుకొని ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నారనుకోండి, నీట్గా క్లీన్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వెండి అన్నీ కూడా బాగా క్లీన్ అయిపోయినాయి. ఈ విధంగా క్లీన్ అయిపోయిన వాటిని అన్నిటిని కూడా ఒక పొడిగుడ్డతో బాగా తడి లేకుండా ఈ విధంగా తుడిచేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఓ క్లీనింగ్ కామ అయిపోయినట్టే, ఒక పని అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది, ఈ వీడియో నచ్చిందా లేదా అనేది నా కామెంట్స్లో తెలియజేయండి. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి వరలక్ష్మి వ్రతం రోజు నాకు కామెంట్స్లో తెలియజేయండి తప్పకుండా. ఇదిగోండి, ఎంత ఈజీగా పనులు అయిపోయాయి, క్లీనింగ్ అయిపోయింది. మనకి అన్ని సామాన్లు ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా క్లీనింగ్ పని అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి కష్టపడకుండా చక్కగా. మీ ఈ వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి video like and comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.